నటుడు మోహన్ బాబు కుటుంబ వివాదం నేపథ్యంలో పోలీసులు ప్రవర్తించిన తీరు తీవ్ర విమర్శలకు దారితీస్తుంది. ఓవైపు మోహన్ బాబు, విష్ణు, మరోవైపు మనోజ్ వర్గాలు ఎవరికి వారు పదుల సంఖ్యలో బౌన్సర్లతో జల్పల్లిలోని నివాసం వద్ద అలజడి సృష్టిస్తున్నా, దాడులు జరుగుతున్నా పోలీసులు చోద్యం చూస్తూ నిల్చుండిపోయారు. మనోజ్పై దాడి, ప్రైవేటు బౌన్సర్లు మీడియా ప్రతినిధులను ఇష్టరీతిన నెట్టేసుకుంటూ కర్రలతో కొడుతున్నా పోలీసులు పట్టించుకోకపోవడం, మోహన్ బాబు మైకుతో దాడి చేసినప్పుడు కనీసం అడ్డుకునే ప్రయత్నం చేయకపోవడం దీనికి ప్రత్యక్ష నిదర్శనం. మనోజ్ గేట్లు తోసుకుంటూ లోపలికి వెళ్ళినప్పుడు, దాడులు జరిగినప్పుడు మహేశ్వరం ఏసీపీ లక్ష్మీకాంతారెడ్డి, పహారీ షరీఫ్ ఇన్స్పెక్టర్ గురువారెడ్డి అక్కడే ఉన్నారు. దాడి జరిగిన తర్వాత బౌన్సర్లను అడ్డుకోకుండా మీడియా ప్రతినిధులు ఇతరులను గేటు బయటకు పంపించడం గమనార్హం. ఆదివారం ఉదయం నుంచి మంచు కుటుంబం వివాదం నడుస్తున్న పరిస్థితులను అంచనా వేయకుండా అప్రమత్తంగా వ్యవహరించకపోవడం, చివరకు దాడికి వెళ్లేంత వరకు ఎదురు చూడడం పోలీసుల నిర్లక్ష్యానికి స్పష్టం చేస్తుంది. మంగళవారం రాత్రి అప్పటికప్పుడు మహేశ్వరం అదనపు డీజీపీ సత్యనారాయణ మోహన్ బాబు ఇంటికొచ్చి పరిస్థితిని సమీక్షించారు. ఆ తర్వాత హడావిడిగా అదనపు భద్రతా సిబ్బందిని మోహరించారు. manchu manoj సైతం పోలీసుల తీరును తప్పుపట్టారు. అవతలి వర్గం కోసం కొత్త వ్యక్తులు లోపలికి వస్తున్నా అడ్డుకోవడం లేదని ఆరోపించారు.